హాయ్ హలో, సజ్జలు ఆరోగ్యానికి చాలా మంచిది. అలాంటి సజ్జలతో చేసుకునే స్వీట్ రెసిపీ వచ్చేసి సజ్జ బూరెలు. వీటిని చేసుకోవాలంటే ముందుగా సజ్జలను 1 కేజీ వరకు పిండి మిషన్లో అయితే నేను ఆడించి పిండిని అయితే పక్కకు పెట్టుకున్నాను. ఒక కప్పు సజ్జ పిండిని తీసుకున్నాను. ఆ సజ్జ పిండికి అదే కప్పుతో బెల్లం అయితే తీసుకున్నాను. ఇక ఆ బెల్లము ఈ సజ్జ పిండితో చేసుకునే ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళే ముందు అదే కప్పుతో బెల్లం తీసుకున్నాం కదా, వాటిని వాటర్తో ఒక కప్పు వాటర్ వేసి అదే కప్పుతో బెల్లాన్ని కరిగించి ఫిల్టర్ చేసి పక్కకు తీసుకోవాలి. ఇక బెల్లం వాటర్లో అయితే ఈ సజ్జపిండిని కలిపేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు ఈ సజ్జపిండి అనేది కొంచెం పల్చగా ఉంటుంది. తర్వాత చల్లారిన తర్వాత అయితే అది కొంచెం గట్టి పడుతుంది. సజ్జపిండి సాఫ్ట్గా ఉంటుంది, పాక అవసరం ఏమీ లేదు. ఇక కొంచెం యాలకులు కూడా పాక ఆ బెల్లం వాటర్లో అయితే వేసుకున్నాను నేను. ఇంక ఇలా తడి చేతులతో తగిలినప్పుడు చేతికి ఏమీ అంటుకోకుండా ఉంటుంది. ఇక దీనినైతే చిన్న చిన్న బాల్స్గా చేసేసుకొని ఆయిల్లో అయితే వేపుకోవాలి. ఆయిల్లో హై ఫ్లేమ్లో అన్నీ వేపేసుకుంటే పొంగకుండా అప్పాలైతే వస్తాయి. కానీ పొంగుతూ రావాలి అంటే గులాబ్ జామున్ లాగా మనము వేపుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసుకొని వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత సజ్జ బూరెలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి, చాలా బాగా పొంగుతూ వచ్చాయి. వంట సోడా వేయకపోయినా కూడా పొంగుతూ వచ్చే సజ్జప్పాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీగా కూడా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా సజ్జపిండితో, అదే సజ్జపిండితో వడలైతే చేశాను. అందుకు గాను పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను, బాగా కారం ఉన్నవి. అందులోనే సాల్ట్ వేసేసి కొంచెం అల్లం ముక్క అయితే వేసాను. అల్లం ముక్క వేసి మిక్సీ చేసేసుకున్నాను. బాగా మిక్సీ చేసిన ఈ పేస్ట్ అనేది ఒక కప్పు సజ్జపిండిలో వేసి కొంచెం వాటర్తో కలిపేసుకోవాలి, గట్టిగా చపాతీ పిండి మాదిరిగా. ఇలా కలిపేసుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసి ఇలా చేత్తో వాటర్ అద్దుకుంటూ చిన్న చిన్న రౌండ్గా ఇలా అప్పాల మాదిరిగా చేసుకోవచ్చు. లేదంటే తమలపాకు పైన అలా షేప్ చేసేసుకొని వాటర్ ఆయిల్లో అయితే వేపేసుకోవాలి. అంతే, సజ్జప్పాలు అయితే రెడీ అయిపోతాయి కారంవి. ఇలా రెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.